హరి ఓం. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృతిభద్రాయై నియతా ప్రణతాస్మతాః. ప్రియాత్మబంధువులారా, ఈ కలయుగం లోపల శీఘ్రంగా ఫలమిచ్చేటువంటిది చండీ పరదేవత. అందుకే కలౌ చండీ వినాయకౌ అనే ప్రాశస్తం ఉన్నది. ఈ చండీ యొక్క మంత్రాన్ని 700 మంత్రాలుగా మాలామంత్రంగా కూర్చున్నారు. శ్రీ వేదవ్యాస మహర్షి మార్కండేయ పురాణంలో దేవీ మహాత్మ్యం అని ప్రత్యేకమైనటువంటి యొక్క అధ్యాయాలు 13 కూర్చున్నాడు. వీటినే మనం సప్తశతి అంటుంటాం. నవార్ణవ మంత్ర అనుష్ఠానం చేసిన వాళ్ళు ఈ సప్తశతి పారాయణానికి, సప్తశతి హవనానికి అర్హులు. అట్లా ఏమున్నది ఈ సప్తశతి యొక్క మహాత్మ్యం అంటే, ఎక్కడైతే లోకం కోసం, వ్యక్తి కోసం, సమిష్టి కోసం ఈ ఫలితం చెప్పబడ్డది. ఎక్కడైతే సప్తశతి హవనం జరుగుతుందో దానికి ఒక 50 కిలోమీటర్ల పరిధి లోపల దుర్భిక్షం, దురాచారాలు, కరువు, కాటకాలు ఆది వ్యాధులు ఉండవు అని చెప్పి మనకు సప్తశతిలో చెప్తుంది. అంతేకాదు, రోగానశేషాన్ అపహాంసి తుష్టాన్ అని సమస్తమైన రోగములను తీసివేస్తుంది జగన్మాత యొక్క ఇది. ఎప్పుడైతే ఇబ్బంది కలుగుతుందో, ఎప్పుడైతే మనకు ఆపదలు కలుగుతాయో, ఏ విధమైనటువంటి యొక్క అనారోగ్యాలు వస్తాయో, లేకుంటే ఇంకే విధమైనటువంటి ఇబ్బందులు మానవుడికి కలిగినా అవన్నీ కూడా నేను తొలగిస్తాను అని అమ్మవారు సప్తశతి 11వ అధ్యాయంలో చెప్పింది. యథా యథా బాధ దానవోత్తా భవిష్యతి, ఎవరైతే దుర్మార్గులతో బాధలు పడుతుంటారో వాళ్ళు నన్ను స్మరించినట్టయితే వాళ్ళ యొక్క ఆపదలు తొలగిస్తానని సప్తశతిలో అమ్మవారు స్పష్టంగా చెప్పింది. అట్లాగే మన యొక్క మనస్సు మారుతుంది. యాదేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థితా నమస్తస్యే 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 నమో నమః. సర్వప్రాణుల యందు బుద్ధిని ప్రేరేపించేటువంటి శక్తిగా ఆ జగన్మాత ఉంది. మన బుద్ధి మంచి వైపు నడిస్తే మనకు అన్ని మంచి పనులు అవుతాయి. నీకెందుకు మంచి పనులు అవుతలేవంటే నీ బుద్ధి మనస్సు మీద, మనస్సు బుద్ధి సరి అయినటువంటి యొక్క పనుల మీద లేదు కనుక, దుర్బుద్ధి పుట్టింది కనుక నీ పనులు చెడిపోతున్నాయి అని శాస్త్రములు చెబుతున్నాయి. అయ్యా, ఇప్పుడు తాత్కాలికంగా మనకు విజయం లభించవచ్చు, అది పూర్వజన్మ సుకృతం. కానీ ఎవడైతే <clears throat> దుర్బుద్ధితో కార్యక్రమాలు చేస్తాడో వాడెన్నటికో ఒకనాడికి చెడిపోక తప్పదు. మనం చాలామందిని చూస్తున్నాం. అటువంటి యొక్క ప్రమాదాలు రాకుండా బుద్ధిని సరి అయినటువంటి మార్గంలో కూడా పెట్టేటువంటి శక్తి ఆ చండీ అమ్మవారికి ఉన్నది. ఇక్కడ మన తంగళపల్లి గ్రామం నుండి అంకుసాపూర్ పోయే రోడ్డులో శ్రీ లగిశెట్టి శ్రీనివాస్ గారి దంపతులు చక్కగా సంతోషిమాత మందిరాన్ని నిర్మించి అమ్మవారిని ప్రతిష్ఠించినారు. అంతేకాకుండా ప్రతి నెలకు ఒకసారి చండీ సప్తశతి మాలామంత్ర హవనాన్ని జరిపిస్తున్నారు. కనుక భక్తులంతా కూడా చక్కగా ఈ యొక్క హవన కార్యక్రమంలో పాల్గొని చూచి అమ్మవారి యొక్క దివ్యానుగ్రహాన్ని పొందాలని కోరుతున్నాను. హరి ఓం.